పెళ్లి మండపంలో అను ఆర్యల పెళ్లి తర్వాత అను ఒంటరిగా ఉన్నప్పుడు ఛాయా మానసి అక్కడికి వచ్చి, వీళ్ళది పవిత్ర ప్రేమనట, నీది అసలు ప్రేమే కాదు అని నవ్వుతూ మానసి అనుతో వెటకారంగా అంటూ ఉంటే మనకి రాజనందిని ఫోటోను అలాగే ఒక పాపను చూపిస్తారు. ఆ పాప ఆర్యకు రాజనందినికి పుట్టిన పాపలా మనకి చూపిస్తారు. ఇక అనుకు కోపం వస్తుంది. అనుపై రాజనందిని ఆవాహించి ఒక్కసారిగా కోపంతో ఏ అని అరుస్తూ లేచి మానసి ఛాయ గొంతు పట్టుకుంటుంది. అదే సమయంలో అను ముసుగు తొలగిపోతుంది. ఆర్య ఒక్కసారిగా చూసి షాక్ అవుతాడు. ఇక అలాగే పద్దు సుబ్బు కూడా అనుని చూస్తారు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఛాయ మానసి గొంతు పట్టుకొని అను నెట్టేస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.